ఫ్రెండ్స్, నేను మీ నగేష్ని. ఈరోజు మేము ఈవినింగ్ పూట సరదాగా చెరువు దగ్గర రావడం జరిగింది. సో మీకు ఇంతకుముందు మా మా యొక్క చెరువుని చూపడం జరిగింది, మా ఊరి చెరువుని. సో ఇంతకుముందు చూపడం నీళ్ళు వాటర్లో అనమాట. సో ఎండాకాలం, సో ఇప్పుడు ఏందో వానాకాలం అనమాట. ఒకసారి క్లైమేట్ ఎలా ఉంటుంది ఈవినింగ్ పూట అనేది మేము మీ దగ్గర మీకు ఒకసారి చూపెడదామని వచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవ్వండి ఎటు చూసిన వాటర్ అనమాట. మనకి చాలా పెద్ద చెరువు అనమాట ఇది. దగ్గర దగ్గర ఇక్కడ నుంచి మొదలు పెడితే అటు చివరి వరకు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి నుంచి ఆ తాడి చెట్లు కానీ స్టార్ట్ చేస్తే అక్కడ మనకి ఆ గుట్ట దగ్గర కనపడుతుంది చూసిన ఫ్రెండ్స్, ఆ గుట్ట వరకు వరకు వాటర్ ఉంటాయి అనమాట. చాలా పెద్ద చెరువు ఇది మా ఊర్లో. చూసారుగా, ఎటు చూసినా మీకు వాటర్ కనపడతాయి. అంటే మనకి చూడండి ఇక్కడ లొకేషన్ కూడా అదిరిపోద్ది. లొకేషన్ చూడు, ర్యాంప్ కూడా ఈ మధ్యనే పెట్టారనమాట. సో ఇక్కడ వచ్చి మనం ఇలా సరదాగా ఫోటో దిగుకోవడానికి బాగుంటుంది అనమాట. లొకేషన్ అదిరిపోతుంది. వెనక బ్యాక్గ్రౌండ్ వాటరు, అటు నుంచి మనకి పైనుంచి పడే సూర్యకిరణాలు కూడా చాలా అద్భుతంగా అనమాట. ఫోటో లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి సూర్యాస్త సమయంలో అంటే సూర్య ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో మనకి ఏంటంటే ఆ సూర్యకిరణాలు ఇలా పడేటప్పుడు మనకి ఆ ఫోటో యొక్క వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో నేనైతే దిగడం జరిగింది ఇక్కడ. మీకు అవి లాస్ట్ వీడియో ఎండింగ్లో మీకు రెండు ఫోటోలు షే మీకు యాడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా తప్పనిసరిగా. చూసారా ఫ్రెండ్స్, ఇటు లొకేషన్ అదిరిపోతుంది లొకేషన్. చేపలు కూడా ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎటు చూసినా మనకి చుట్టూ చెరువు చాలా పెద్దది అనమాట. ఇది దగ్గర దగ్గర ఇటు వచ్చేసి మనకి ఒక ఐదు కిలోమీటర్ లెంత్లో ఉంటుంది అనమాట పొడవు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈసారి అయితే వాటర్ అనేది మనకి పుష్కలంగా ఉన్నాయన్నమాట చెరువులో. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈ సంవత్సరం వాటర్ అనేది పుష్కలంగా ఉన్నాయి. వానలు అయితే చాలా బీభత్సంగా పడ్డాయి. సో పంటలకైతే మనకి యాసంగికి నీరు అనేది కరువు లేదు ప్రస్తుతానికైతే. సో కొన్ని కారణ కారణాల వల్ల, వానల వల్ల పత్తి చేలకి చాలా దెబ్బ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇంతటితో వానలు రాకుండా ఉంటే చాలా మంచిది పాపం రైతులకు కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈరోజు మా యొక్క చెరువుని చూపడం జరిగింది. సో మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి వీడియోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.